O G movie business అరాచకం లెవెల్లో అయితే జరుగుతుందని చెప్పొచ్చు. So hi guys, O G cinema business కావచ్చు, అలానే Ceded, Nizam day one collection ఎంత రావచ్చు, యుఎస్ఏ అంటే ప్రీసేల్ బుకింగ్స్ ఏ లెవెల్లో ఉంది ఓజీ సినిమాది. సో మొత్తానికి అయితే మనమైతే మాట్లాడేసుకుందాం. సో నిజం చెప్తున్నా, ఏ లెవెల్లో బిజినెస్ జరుగుతుందంటే హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కళ్యాణ్ గారే నటించిరా, ఆ సినిమాలో నటించినప్పుడు ఫ్లాప్ అయింది. సో దాని తర్వాత వస్తున్న ఏ సినిమా అయినా సరే బిజినెస్ కావచ్చు, హైప్ కావచ్చు తక్కువ ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారిది అది సాధ్యమే కాదు. నెక్స్ట్ లెవెల్ హైప్ అయితే వస్తుంది అని చెప్పొచ్చు. నైజాంలో వచ్చేసరికి మన ఓజీ సినిమాకి అరవై కోట్ల బిజినెస్ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. ఆఫ్టర్ పుష్ప టూ, ఆర్ఆర్ఆర్ తర్వాత అవుతుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇదైతే నిజంగా రికార్డ్ లెవెల్ బిజినెస్ అని చెప్పొచ్చు. సీడెడ్లో ఇరవై ఐదు కోట్ల షేర్, అర్థం చేసుకోండి ఏ లెవెల్లో కలెక్షన్ రావాలో సీడెడ్ ఇంకా మన నైజాంలో. సో నైజాంలో వచ్చేసరికి ఆల్ టైమ్ రికార్డ్ పెట్టే ఛాన్స్ అయితే ఉంది. పుష్ప టూ రికార్డ్ బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. సీడెడ్లో వచ్చేసరికి ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్, పుష్ప తర్వాత ప్లేస్ లో ఉంటుందని అనిపిస్తుంది. డే వన్ కలెక్షన్ ఒక పది కోట్ల షేర్ రావచ్చు. ఇంకా నైజాంలో వచ్చేసరికి ఇరవై ఐదు కోట్ల నుంచి ఇరవై ఆరు కోట్ల షేర్ రావచ్చు. ఓవరాల్ గా చెప్తున్నా కదా, మన యుఎస్ఏ బుకింగ్స్ అయితే ర్యాంపేజ్ లెవెల్ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. యుఎస్ఏ ఇప్పటి వరకు అయితే one point five million dollars అయితే కలెక్ట్ చేసింది అని చెప్పొచ్చు. ఇది నిజంగా రికార్డ్ లెవెల్ అని చెప్పొచ్చు. అసలుకి హరిహర వీరమల్లు మూవీకి ఏ లెవెల్లో స్లో బుకింగ్స్ జరిగిందో మీ అందరికి తెలిసిందే. సో ర్యాంపేజ్ అయితే సృష్టిస్తున్నాడు అని చెప్పొచ్చు. డే వన్ అయితే నూట యాభై కోట్ల గ్రాస్ పక్కా, నో డౌట్. బిజినెస్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క ఏరియా నుంచి డీటెయిల్గా రాగానే నేనైతే వీడియో అయితే చేస్తా. సీడెన్ ఇంకా మన నైజాం నుంచి అయితే బయటకు వచ్చింది. ఇంకా ఇది యూఎస్ఏ ప్రీసేల్ బుకింగ్స్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. సో మీకు ఎలా అనిపించింది యూఎస్ఏ బుకింగ్స్ కావచ్చు, ఓజీ మూవీ ర్యాంపేజ్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఏ హీరోకి బద్దల కొట్టని రికార్డ్స్ అయితే క్రియేట్ చేయడానికి అయితే వస్తున్నాడు సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్. తిప్పి కొడితే ఇంకా పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంది. ఏమంటారు ఫ్యాన్స్, కామెంట్ చేయండి.